మాఘమాసం ఎప్పుడొస్తుందో, మౌన రాగాలెన్ని నాళ్ళు.
చిన్న పిల్లలకి ఆవు పాలు, గేదె పాలు ఎప్పటి ఇవ్వచ్చు? జనరల్గా వన్ ఇయర్ తర్వాత సేఫ్గా ఇవ్వచ్చు. రెండిట్లో ఏది బెటర్? అలా ఏం లేదు, మనకి ఏది అవైలబుల్గా ఉండి ఫ్యామిలీలో అందరూ ఏది తాగుతారో ఆ మిల్కే ఇవ్వండి. కానీ two hundred three hundred M L కన్నా ఎక్కువ వద్దు. అంతకన్నా ఎక్కువ ఇస్తే పిల్లల పొట్ట నిండిపోయి వేరే ఫుడ్ ఏం తినరు. పాలను ఎప్పుడైనా గ్లాస్తోనే ఇవ్వాలి, బాటిల్ అలవాటు మానిపించాలి. పచ్చిపాలు ఇవ్వకూడదు. పచ్చిపాలలో బ్యాక్టీరియా ఉంటుంది, పిల్లలకి ఇన్ఫెక్షన్ వస్తుంది. అందువల్ల ఎప్పుడైనా మరిగించి జాగ్రత్తగా పిల్లలకి ఇవ్వాలి. షుగర్ కానీ బెల్లం కానీ కలపొచ్చా? జనరల్గా యాడ్ చేయకపోవడం బెటర్. కానీ పిల్లలు ప్లెయిన్ మిల్క్ తాగని మారం చేస్తుంటే టేస్ట్ కోసం ఒకటి రెండు స్పూన్లు షుగర్ కానీ బెల్లం కానీ వన్ ఇయర్ కన్నా పెద్ద పిల్లలకి ఇవ్వచ్చు. Horlicks, బూస్ట్, బోర్నవిటా ఇవ్వచ్చా? గైడ్లైన్స్ ప్రకారం టూ ఇయర్స్ తర్వాత ఇవ్వచ్చు. కానీ వీటిని కూడా అవాయిడ్ చేస్తే బెటర్. కానీ పిల్లలు ప్లెయిన్ మిల్క్ తాగనని ఇబ్బంది పెడుతుంటే ఫ్లేవర్ కోసం కొద్ది క్వాంటిటీలో వీటిని యాడ్ చేయొచ్చు.